Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి వర్షం, అసలు ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉంది, నాన్ స్టాప్గా పడింది అనమాట. భలే ఉంది అసలు వర్షం. అలా చూస్తూ ఉన్నాను బాల్కనీలో కూర్చొని. అలా సాయంకాలం అయిపోయింది చూస్తూ ఉండంగానే. సో సాయంకాలం అయిపోగానే ఇంక పిల్లలు అయితే వచ్చేస్తారు కదా 4 అయితే. సో పిల్లలు వచ్చేసారు. ఇంకా వాళ్ళకైతే స్నాక్స్ ఏం చేయలేదండి. ఇంట్లో కొన్ని ఫ్రూట్స్, చిప్స్ అవి ఉన్నాయి. ఇంకా వాళ్ళు అయితే అవి తినేశారు. త్వరగా వంట చేసేద్దాంలే అని చెప్పేసి వంట అయితే త్వరగా స్టార్ట్ చేసేసాను. 5కే చెప్పాలంటే. స్టవ్ మీద పాలు పెట్టేశాను. పాలు ఎందుకు అంటే పాయసం చేస్తున్నాను. అంటే ఏదైనా కొంచెం డెజర్ట్ తినాలనిపిస్తుంది, అందుకే పాయసం చేసి మొన్న మీకు చూపించాను కదా గూండు తెచ్చుకున్నానండి అని చెప్పి. సో అదేంటంటే పాయసంలో Gund pasam అనమాట ఇవాళ నేను చూపించేది. సో అది అందుకోసం ఒక అర లీటర్ పాలైతే స్టవ్ మీద పెట్టేసి అందులో ఒక పావు లీటర్ వాటర్ వేసేసాను పాలల్లో. సో పాలు బాగా మరగాలన్నమాట. సో పాయసానికి పాలు బాగా మరిగితేనే చాలా రుచిగా ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే సిమ్లో పెట్టేశాను, పాలు మరుగుతుంది. ఇంక ఇక్కడేమో గోధుమ పిండి కలుపుతున్నాను నైట్కి డిన్నర్లోకి చపాతీ చేద్దామని చెప్పి. చపాతీ విత్ గుత్తి వంకాయ అనమాట. గుత్తి వంకాయ అన్నంతో కూడా తినొచ్చు, చపాతీతో కూడా తినొచ్చు. ఆ టైప్లో చూపిస్తున్నాను. చాలా బాగుందండి గుత్తి వంకాయ మాత్రం. సో మీకు ఎలా కావాలంటే అలా తినొచ్చు, అన్నంతో అయినా చపాతీతో అయినా. సో పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇది వచ్చేసి చెప్పాను కదా Gund pasam చేస్తున్నానని చెప్పి. ఇది గూండ్ గూల్ఖండ్ అంటారనమాట. ఇదేంటంటే రెండు రకాలు ఉంటుంది. రెండు క్రిస్టల్స్లా ఉంటాయి. ఒకటి ఇలా కొంచెం పెద్దవిగా డల్గా ఉంటాయి అన్నమాట, పటికలాగా ఉంటుంది. మనం తింటాం కదా స్వీట్ పట్టిక, అలా ఉంటుంది, కానీ కలర్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్నవిగా ఉంటాయి. ఇవేంటంటే కొంచెం పెద్ద సైజు ఉంటాయి, అవి ఇంకా చిన్నవిగా ఉంటాయి. అవి ఆ గూండుతోటి లడ్డూ చేస్తారు. సో నేను యాక్చువల్గా నాకు తెలుసు, నేను ఇవి తెచ్చినప్పుడు చాలామంది నాకు కామెంట్స్లో కూడా చెప్పారు చూసి వాడండి అని చెప్పి. అంటే రెండు వెరైటీస్ ఉంటాయి భారతి, చూసుకొని వాడు. ఒకటేమో మనం వాటర్లో కలుపుకొని తాగేది, ఇంకోటేమో లడ్డూ చేసేది అని చెప్పేసి. లడ్డూ చేసేది ఏంటంటే వాటర్లో నానబెడితే కరిగిపోతుంది, కానీ మనకి ఇలాగ జెల్లీలాగా రాదనమాట. సో ఎవరైనా తెచ్చుకునే వాళ్ళు చూసి తెచ్చుకోండి. ఒకటి లడ్డూ చేసేది, అదేంటంటే వేడిని పుట్టిస్తుంది, అంటే బాడీలో చలవ చేసిన వాళ్ళు తింటారనమాట. సో ఇప్పుడు నేను చేసేది ఏంటంటే బాడీని కూల్ చేసేది. సో వర్షం పడుతుంది కదా, ఎందుకు ఇలా చలవ చేసేది, జలుబు చేస్తుంది కదా అని మీకు డౌట్ రావచ్చు. కాదండి, నాకు బాడీలో బాగా వేడి చేసింది, అసలు ఈ దగ్గు వేడి దగ్గు వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఈ గూండుని నైట్ టైం నానబెట్టి ఉదయం నీళ్ళల్లో కలుపుకొని తాగుతున్నాను. అంటే నిమ్మకాయ నీళ్ళల్లో కొంచెం బెల్లం కలుపుకొనేసి, ఎక్కువ బెల్లం కాదు కొంచెం బెల్లం కలుపుకొని అలా తాగేస్తూ ఉన్నాను అనమాట చలవ చేయడానికి. సో ఇంక ఇప్పుడు పాయసంలో వేసి చేద్దాం అని చెప్పేసి, అయితే వేడి వేడి పాలల్లో వేయకూడదు, పాయసం కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని నేను ఉదయం నానబెట్టేశాను, సాయంకాలం వండుతున్నాను. సో ఇంకా ఇక్కడైతే పాలు బాగా మరిగిపోయాక ఇంకా పాయసం అయితే చేస్తూ ఉన్నానండి. ఇదిగోండి కొంచెం నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు పలుకులు మీరు కూడా ఈసారి ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ పలుకులు పలుకులుగా ఉండేటివే తెచ్చుకోండి, చిన్న చిన్న పీసెస్ లాగా. నాకైతే ఎంత ఈజీగా ఉందో తెలుసా. మామూలుగా అయితే మనం జీడిపప్పుల్ని అలా దబ్బపప్పు అలాగే వేసేస్తాం కదా, అలా కాకుండా షాప్లో ఇలా చిన్న చిన్న పలుకులు అయితే రెండు రకాలు ఉంటాయి. మంచి క్వాలిటీ అడిగి తెచ్చుకున్నాం అనుకోండి, మనం ఇలా చిన్న చిన్న పీసెస్ చేసే పని లేకుండా పాయసంలో కానీ, అంటే ఇంకా ఇక మీదట అన్ని పండగలు వస్తున్నాయి కదా, సో అలాంటప్పుడు మనం ఆ చిన్న చిన్న జీడిపప్పులు తెచ్చుకుంటే బాగుంటాయి అన్నమాట పాయసంలో కానీ, పొంగలి, పులిహోర ఇట్లా నైవేద్యాలు అన్నిట్లోకి వాడుకోవడానికి. సో నేనైతే హాఫ్ లీటర్ పాలల్లో 100 గ్రాములు సేమియా ఫ్రై చేసేసి పాలు వేసేసాను. అలాగే బెల్లం కూడా ఒక 100 గ్రాముల బెల్లం వేసుకున్నా, ఓవర్ స్వీట్ వేయలేదు, కొంచెమే వేసుకున్నాను. మా వారు అన్నారు ఇంకొంచెం స్వీట్ ఉంటే బాగుండు అనిపించిందట, సో నేనే కొంచెం తగ్గించి వేసుకున్నానులేండి. సో అలా పాయసం అయితే చేసేసి పక్కన పెట్టేశాను. అది చల్లారిన తర్వాత నానబెట్టుకున్న ఈ గూండు వేస్తాను. ఇంక ఇక్కడేమో ఇదిగోండి ఆ వెజిటేబుల్స్ వంకాయలు కట్ చేసుకుంటా ఉన్నా. చాపర్లోనే ఉల్లిపాయ టమాటా రెండు కూడా కలిపి చాప్ చేసేసుకుంటున్నా, మగ్గిపోతాయి ఆయిల్లో వేసేస్తే అందుకని చెప్పి. సో ఇదిగోండి ఆ చాప్ చేసుకున్న తర్వాత వంకాయలు కూడా కట్ చేసి ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇది శనగపిండి, ఒక 4-5 స్పూన్ల శనగపిండి, ఒక అర స్పూన్ కారము, ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక పావు స్పూన్ కూడా కాదు, ఒక చిటికెడు గరం మసాలా, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు. ఇంట్లో చేసి పెట్టుకున్న గరం మసాలా చాలా ఘాటుగా ఉందండి, అందుకే నేను చాలా తక్కువ వాడుతున్నాను అనమాట. బయట నుంచి తెచ్చింది ఒక్క స్పూన్ వేసినా అంత ఘాటు రాదు. ఇంట్లో మనం చేసుకునింది పావు స్పూన్ వేసుకున్న చాలా మంచి ఘాటుగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. అందుకే నేను కుదిరినప్పుడు ఇంట్లోనే తయారు చేసుకుంటా. ఎప్పుడైనా ఒక్కొక్కసారి అయిపోతే మాత్రం బయట నుంచి తెచ్చుకుంటాను. అది కూడా పెద్ద ప్యాకెట్స్ తెచ్చుకోను, 10 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చుకుంటా. అయిపోయిన తర్వాత నేను చేసుకుంటాను అనమాట. సో ఇట్లాగా మొత్తం అంతా శనగపిండిలో ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు అన్నీ మిక్స్ చేసుకొని, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు శనగపిండిలో బాగా మిక్స్ చేసుకొని, ఇదిగోండి వంకాయల్లో ఇలా స్టఫింగ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మీరు కావాలి అనుకుంటే ఒకే కడాయిలో కూడా చేయొచ్చు, కాకపోతే త్వరగా అయిపోద్ది కదా అని చెప్పేసి నేను 2 కడాయిల్లో చేస్తున్నా. ఒక కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఈ ఉల్లిపాయ టమాటా ఉంది కదా, సో అవి మొత్తం వేసేసాను. ఇది కొంచెం మగ్గడానికి టైం పడుతుంది, ఎందుకంటే ఉల్లిపాయ టమాటా రెండు కలిపి మిక్స్ చేసుకున్నాం కాబట్టి. సిమ్లో పెట్టేశాను, ఉప్పేసి సిమ్లో పెట్టేస్తే అవే వేగుతూ ఉంటాయి కదా అని చెప్పి. ఆ తర్వాత ఇంకొక కడాయిలో ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఆ గుత్తొంకాయలు ఉన్నాయి కదా, సో వాటిల్ని ఇలాగా ఫ్రై చేసుకుంటా ఉన్నాను అనమాట. సిమ్లో పెట్టేసి బాగా ఉడికిపోవాలండి వంకాయ, ఆ లోపల స్టఫింగ్ కూడా అలాగే ఉంటుంది అనమాట మనకి. అయితే ఏమైందంటే నేను లోపల స్టఫింగ్ కొంచెం గట్టిగా పెట్టాను, అంటే కొంచెం వాటర్ ఇంకొంచెం వాటర్ పడుంటే బాగుండేమో అనిపించింది. మీరు ఎవరైనా కలిపేటప్పుడు కొంచెం వాటర్ మిక్స్ చేసి, అంటే కొంచెం ఎక్కువ వాటర్ మిక్స్ చేసి స్టఫింగ్ చేయండి, అప్పుడైతే బాగుంటుంది. వంకాయలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇటువైపు టమాటా ఉల్లిపాయ వేగిపోయింది కదా, అందులో ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇందులో కూడా అన్ని స్పైసెస్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, పసుపు పొడి. ఇది వచ్చేసి 2 రకాల గరం మసాలా చేసుకున్నాను కదా, ఇది వచ్చేసి గసగసాలతో చేసిన గరం మసాలా అనమాట. ఇది ఓవర్ స్పైసీ ఉండదు అందుకని చెప్పేసి, అంటే ఆ ఘాటు ఉండదు అందుకని చెప్పేసి ఒక స్పూన్ తీసుకున్నా. ఎందుకంటే అందులో గసగసాలు పుట్నాలు అవన్నీ కలిపి చేసుకున్నాను కదా, సో అది వేయడం వల్ల ఏంటంటే మనకి గ్రేవీ చిక్కగా వస్తుంది అందుకని. ఆ తర్వాత కొంచెం ఇందాక అందులో స్టఫింగ్ చేసాం కదా శనగపిండి స్టఫింగ్, అది కొంచెం మిగిలింది, అది కూడా అందులోనే వేసేసి పెరుగు అయితే వేసుకున్నాం. ఒక చిన్న గ్లాస్ పెరుగు అయితే వేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేస్తా ఉన్నా. మామూలుగా అయితే జీడిపప్పు పేస్ట్ అవి వేస్తాను, సో జీడిపప్పు పేస్ట్ వేయలేదన్నమాట. అయినా సరే అంత కమ్మగా ఉందండి, జీడిపప్పు వేసినంత కమ్మగా ఉందన్నమాట కర్రీ మాత్రం. మామూలుగా మా పిల్లలు గుత్తొంకాయ తినరు, కానీ వాళ్ళు చపాతీతో ఎంత ఎంజాయ్ చేస్తూ తిన్నారు తెలుసా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఆ గ్రేవీ అంతా కొంచెం ఫ్రై అవ్వాలి కదా, అందుకే అదే కొంచెం దగ్గరికి రావాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసా. వాటర్ వేసిన తర్వాత ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ వంకాయలు ఉన్నాయి కదా, ఆ వంకాయలు అన్నిటిని కూడా ఇందులో పెట్టి సిమ్లో పెట్టేస్తే ఇంకంతే, కూర అయిపోయింది. ఒక 10 నిమిషాలు ఆ వంకాయలు ఆ గ్రేవీలో కనుక ఉడికాయి అంటే చాలా బాగుంటుంది కదా. అయితే ఈ కడాయి అడుగు పట్టేస్తుంది అని అంటున్నారండి. సిమ్లో వండితే మాత్రం అడుగు పట్టదు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టినా సరే అడుగు అయితే పట్టేస్తుంది అనమాట. జియో మార్ట్లో తీసుకున్న కడాయి గురించి చెప్తున్నాను నేను. సో ఒక్కొక్కరికి నచ్చింది, ఒక్కొక్కరికి నచ్చలేదు. సో నేనైతే ఎవరిని తీసుకోమని అయితే చెప్పలేదండి. సో మీరే నచ్చి నన్ను అడిగారు, అంటే బాగోలేదని నన్ను అంటే మరి నేనేం చేయలేను కదండి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. సో నాకైతే మాత్రం నచ్చింది. ఇంకా అలా అడుగు మాడిపోకుండా మొత్తం అంతా కూడా సిమ్లో పెట్టి మొత్తం అంతా కర్రీని కలిపేశాను అనమాట. ఆ తర్వాత కర్రీ అయితే అయిపోయింది. ఇదిగోండి ఇంకా పక్క స్టవ్ మీదకి అయితే పెట్టేసి చపాతీలు అయితే చేసేస్తా ఉన్నా. చాలా త్వరగా తినేసామన్నమాట, అంటే 7:30 8 ఆ టైంకి ఇంకా తినేసాము. నాకేంటంటే వంట అయిపోయిన వెంటనే వేడిగా పెట్టేయాలన్నమాట.
అయిపోయింది తినేస్తారా తినేస్తారా అని అడుగుతూనే ఉంటా. 8 కూడా అవ్వలేదు అప్పుడే ఏంటి అంటే తినేయండి స్నాక్స్ కూడా ఏం తినలేదు కదా అని చెప్పేసి ఇంకా త్వరగానే పెట్టేసా. ఇంకా చపాతీలు కూడా కొంచెం పెద్ద పెద్ద చపాతీ చేసేసాను అనమాట. మామూలుగా అయితే మా వారు అట్లా ఒక 3 అలా తింటారు కదా, ఇవి పెద్ద సైజు కదా, సో 2 తింటారనమాట. అంటే కొంచెం శ్రమ తగ్గించుకుందాంలే అని చెప్పి పెద్ద పెద్ద చపాతీలు చేసా. చూడండి బాగున్నాయి కదా పెద్ద పెద్దగాన. సో పెద్దగా ఉన్న చపాతీలని చపాతీస్ అంటారు, చిన్న చిన్నగా ఉన్న వాటిల్ని రోటీస్ అంటారనమాట. అవైతే ఆయిల్ లేకుండానే కాలుస్తా. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా కొంచెం పెద్ద సైజ్ చపాతీలు. అలాగే కొంచెం రైస్ పెట్టాను, అంటే రసం ఉన్నాయి. సో నాకేంటంటే ఈ వంకాయ కర్రీని అంటే చపాతీతో కూడా బాగుంటుంది, రైస్తో తింటే కూడా బాగుంటుంది కదా అని చాలా కొంచెం రైస్ పెట్టా. రైసు రసము అలాగే ఈ కర్రీతో బాగుంటుంది కదా అని చెప్పేసి. సో అదనమాట. ఇదిగోండి ఇదైతే మా వారికి ఇచ్చేస్తూ ఉన్నాను 2 చపాతీలు. పిల్లలు కూడానండి, మామూలుగా పిల్లలు అసలు వంకాయ కర్రీ తినరు, అలాంటిది పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. అందులో వేసిన గ్రేవీ అదంతా చాలా కమ్మగా ఉందన్నమాట. సో ఇంక వాళ్ళందరికీ కూడా చపాతీలు అయితే పెట్టించేసాను. ఆ తర్వాత పాయసం చూడండి చల్లారిపోయిందనమాట. చల్లారిన తర్వాతనే ఆ గూండ మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, సో అదైతే వేసేయాలి. చూస్తే ఐస్ లాగా ఉంటుంది, స్నో లాగా ఉంది కదా, కానీ కాదు. ఇందులో వేయంగానే మనకి ఎలా ఉంటుందంటే చూడండి, సబ్జానో లేదా సగ్గుబియ్యం మిక్స్ చేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. కాకపోతే స్వీట్ అయితే సరిపోలేదు, ఇంకొంచెం పంచదార కానీ బెల్లం కానీ కలిపి ఉంటే చాలా బాగుండేది. అయినా పర్లేదులే ఎందుకు కప్పం చేస్తుందని నేనే కొంచెం తగ్గించి అయితే వేసాను అనమాట. సో చూడండి పాయసం మనకి పాలు అంతా చల్లారిపోయిన తర్వాత కూడా చూడండి ఎంత చిక్కగా పాయసం అంటే సేమియా అంతా గట్టిగా అయిపోకుండా చూడండి ఎంత లూజ్గా బాగుంటుంది అనమాట. హాఫ్ లీటర్ పాలకి ఒక 100 గ్రాముల సేమియా అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అంతే వేస్తాను నేను ఎప్పుడు కూడా, అదే కొలత అనమాట. అందులో ఒక పావు లీటర్ వాటర్ కానీ వేసామనుకోండి పాయసంలో, I mean పాయసం కాదు పాలల్లో, పాలు బాగా మరిగిన తర్వాత అది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంకా పాయసం అయితే అందరికీ పెట్టేసా, నేను కూడా తినేసానులేండి. తినేసి కొంతసేపు రిలాక్స్ అయ్యాను చెప్పాలంటే ఒక పావు గంట అలాగా. తర్వాత పప్పు నానబెట్టాను, కానీ ఇంకా రుబ్బుకోవాలి కదా ఉదయానికి ఇడ్లీకి, సరే అని చెప్పేసి ఫస్ట్ ఇంకా వచ్చి ఇంకా బద్దకిస్తే కాదు అని ఇదిగోండి ఇడ్లీకి పప్పు అయితే రుబ్బేసుకుంటా ఉన్నా. మీకు ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా, మినపప్పుతో పాటే రవ్వ కూడా మిక్స్ చేసేస్తూ ఉన్నా. అయితే గ్రైండర్లో వేయట్లా, కొంచెం పప్పు ఇది, అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలా మిక్సీలోనే వేసుకుంటున్నాను అనమాట. అయితే మిక్సీలో కూడా మనకి ఇడ్లీ పిండి బొంగు రావాలి అంటే, బొంగు రావాలి అంటే ఏమంటారు, అదేనండి కొంచెం మంచిగా ఫ్లఫీగా రావాలి అంటే ఇదిగోండి ఇందాక మీరు చూసారు కదా, ఆ మిక్సీలో కూడా ఎయిర్ ఫామ్ అయ్యే వరకు తిప్పామనుకోండి, లోపలికి ఇలా రౌండ్ రౌండ్గా తిరిగింది కదా మిక్సీ. సో అలా వెళ్తే ఏంటంటే దాని లోపలికి గాలి వెళ్తుంది. సో ఎయిర్ ఫామ్ అయ్యి మనకి పిండి అనేది ఒదుగొస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఉదయానికి చక్కగా పొంగిపోయి మనకి ఇడ్లీలు కూడా సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయన్నమాట. మిక్సీలో వేయడం కూడా ఒక చిన్న టెక్నిక్ అనమాట. పప్పులో వాటర్ కొంచెం వేసినా సరే కొంచెం ఎక్కువసేపు మనం పల్సిస్తూ ఆపుతూ మిక్సీ చేసుకున్నాము అంటే దాని లోపలికి ఎయిర్ ఫామ్ అయ్యి మనకి గ్రైండర్లో చూడండి ఎక్కువసేపు తిరిగి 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 దాని లోపలికి గాలి వెళ్ళి మనకి పప్పు అనేది ఒదుగొస్తుంది. అలాగే మిక్సీలో కూడా అలాగే రుబ్బుకోవాలన్నమాట. అప్పుడు దోశ పిండి అయినా కానీ ఇడ్లీ పిండి అయినా కానీ ఒదుగొచ్చి మనకి ఫ్లఫీగా వస్తాయి దోశలు కానీ ఇడ్లీలు కానీ. నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఇంకా పప్పు అయితే కలిపేసుకున్నాను. మినప్పప్పులోనే ఇడ్లీ రవ్వ కూడా కలిపేసి రుబ్బి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఇందాకే డిష్ వాషర్ అయితే వేసేసాను. ఇదిగోండి ఇలా మంచిగా అంతా కూడా క్లీన్ చేసేసింది అనమాట. అయితేనండి దాంట్లో అన్నం మెతుకులు 1, 2 ఏదైనా ఉంటే మాత్రం అది ఒక్కొక్కసారి ప్లేట్కి అలాగే అంటుకుపోతుంది. కానీ ప్లేట్ నీట్గా వేడి నీళ్ళతో అయితే వాష్ చేసేస్తుందండి, మనకు అసలు డౌట్ పడాల్సిన పని అయితే ఉండదు. కాకపోతే ఏంటంటే ఏదైనా అంటే చిన్న కొత్తిమీర కానీ లేకపోతే ఏదైనా కరివేపాకు అట్లా ఉంటే మాత్రం కొంచెం అవి ఉండిపోతాయి ప్లేట్స్కి. ఒక్కొక్కసారి అవి కూడా వాటర్లో వాష్ అయిపోయి మనకి అక్కడ ఒక చిన్న మెస్ లాగా ఉంటుంది, అందులో ఉండిపోతాయి అన్నమాట. కానీ 1, 2 అన్నం మెతుకులు అట్లా సరిగా మనం తీయకపోతే మాత్రం అన్నం మెతుకులు ఉండిపోతాయి. చాలామంది మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు, మనం క్లీన్ చేసి పెట్టేదానికి ఎందుకు డిష్ వాషర్ అంటున్నారు. నేను కాదని చెప్పనండి, ఎవరిష్టం వాళ్ళది. నేను అస్సలు ఎవరిని కూడా కొనుక్కోమని అయితే చెప్పను. ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి మాత్రమే నేను చూపిస్తున్నాను తప్ప అసలు మాకొద్దు డిష్ వాషర్ అస్సలు మాకు నచ్చదు అనుకున్న వాళ్ళని నేను అసలు ఏమీ అనట్లేదు. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇప్పుడు కూడా చాలామంది నా కామెంట్స్లో వస్తూనే ఉన్నాయి, ఒకసారి కంప్లీట్గా డిష్ వాషర్ రివ్యూ చేయండి, కాస్ట్ అన్నీ ఒకసారి చెప్పాను, అయినా కూడా ఫుల్ వీడియో చూడలేదేమో, మళ్ళీ పదే పదే అడుగుతూనే ఉన్నారు ఏం కంపెనీ, ఎంత ప్రైస్ పడింది ఇట్లాగా. సో కరెంట్ బిల్ ఎంత వస్తుంది, దాని మెయింటెనెన్స్ ఎంత, ఇట్లా బోల్డ్ క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా డిష్ వాషర్ గురించి చూపిస్తాను, అంతేగాని ఎవరిని కూడా కొనుక్కోండి కంపల్సరీగా అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే కొంతమందికి వాషింగ్ మిషన్ కూడా నచ్చదు. ఎందుకు ఎవరెందుకు మా పిన్ని వాళ్ళు ఉంటారు, ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నా సరే పని మనిషి వాష్ చేస్తుంది అనమాట బట్టలు కానీ సామాన్లు కానీ. ఎందుకంటే వాళ్ళకి నచ్చదు, ఇంట్లో మిషన్ ఉన్నా నచ్చదు. సో అలాగే కొంతమందికి డిష్ వాషర్ కూడా నచ్చకపోవచ్చు. సో నేను వాళ్ళనైతే నేనేమీ అనను, చేత్తో క్లీన్ చేసుకుంటేనే నీట్గా ఉంటాయి అనే ఫీలింగ్లో ఉంటారులేండి కొంతమంది. సో అది డిష్ వాషర్ నాకు తెలిసి చాలా బెటర్.
పని చేసుకోలేని వాళ్ళకి, అంటే టైం ఎక్కువ లేదు అనుకున్న వాళ్ళకి డిష్ వాషర్ మంచిగా ఉంటుంది. గిన్నెలు నీట్గా హైజెనిక్గా వాష్ చేసి ఇస్తుంది. ఇదైతే LG dish washer 51,000 అయితే అయ్యింది. కరెంట్ కూడా ఎక్కువ లాగట్లేదు, వాటర్ కూడా ఎక్కువ తీసుకోవట్లేదు. నేను అనుకున్నాను స్టార్టింగ్లో వాటర్ చాలా వేస్ట్ అవుతాయేమో, అలా వాష్ చేసి వాష్ చేసి వాటర్ వదిలేస్తుందేమో అనుకున్నాను, కానీ కాదు. వాషింగ్ మిషన్ కంటే కూడా డిష్ వాషర్లో వాటర్ తక్కువే తీసుకుంటుంది. సో నేను వాడుతున్నాను కాబట్టి నాకు అర్థమైంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువే. మొత్తం అంతా మనకి 1000 రూపీస్ అవుతుందండి. సేమ్ మనం పని మనిషికి ఎంతైతే ఇస్తామో ఇంచుమించు ఆ ప్రైస్కి మనకి మెయింటెనెన్స్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు 560 రూపీస్ దాని పౌడరు, లిక్విడ్ అవంతానా 1 మంత్ అయిపోయింది కదా, అయినా సరే ఇంకా నాకు ఇంకా పౌడర్ ఉందన్నమాట. సో కరెంట్ బిల్ అయితే ఒక 500 వచ్చింది. సో అది అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. సో తరచూ చూపిస్తావు ఏంటి డిష్ వాషర్ అని మాత్రం అనుకోకండి, అడుగుతున్నారండి చాలామంది కామెంట్స్. నేను షార్ట్ ఒకటి పెట్టానా, సో దానికోసం ఇంకా చాలామంది వస్తూనే ఉన్నాయన్నమాట కామెంట్స్. అది ఆ తర్వాత గ్యాస్ అంతా ఇంకా క్లీన్ చేసేసుకొని, అయితే కడగట్లేదు, జస్ట్ ఇలా కాలిన్ పెట్టి తుడిచేసాను అనమాట. తుడిచేసి ఇంకా ఇవి చూస్తున్నారా బర్నల్స్, ఈ స్టవ్ రివ్యూ కూడా అడుగుతున్నారు. ఈ స్టవ్ అనేదండి 4 బర్నల్స్ కదా, 3 పనిచేస్తున్నాయి, ఒకటి పని చేయట్లా. చూడండి ఒకటి జిడ్డుగా ఉంది కదా ఒక బర్నలు. సో అదేంటి అంటే ఆ బర్నలు ఈ వర్షాకాలం లేకపోతే చలికాలం వస్తే అవి స్టక్ అయిపోతున్నాయండి, తిప్పలేకపోతున్నాం, చాలా టైట్ అయిపోతున్నాయి అన్నమాట. ఈ ఆఫ్ చేసి ఆన్ చేసేవి ఉంటాయి కదా అవి. తర్వాత ఒక స్టవ్ అయితే ఇంకా అలా స్టక్ అయిపోయింది, దాన్ని వాడకుండా ఉండేసరికి ఆ బర్నల్ అలా జిడ్డు పట్టేసింది, తీద్దామన్నా కూడా రావట్లేదు, అది కూడా స్టక్ అయిపోయింది, జారిపోతుంది అనమాట. సో ఈసారి మా వారిని గట్టిగా ఖాళీగా ఉన్నప్పుడు అడిగి తీసి ఆ తర్వాత దాన్ని వేడి నీటిలో పెట్టి వాష్ చేస్తే ఇంకా క్లీన్ అయిపోతుంది. వాడుతూ ఉన్న బర్నల్స్ ఏమో నార్మల్గా డ్రైగా ఉంటాయి, వాడకుండా ఉండడం వల్లనే అది అలా జిడ్డు పట్టేసింది అనమాట. సో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోవద్దండి, నాకు చాలా చిరాకు వస్తుంది ఈ స్టవ్ తోటి. కాకపోతే ఇప్పుడు మార్చలేను, కనీసం ఇంకో 2 years అయినా వాడాలి. ఇది తీసుకొని ఒక 2 years అవుతుంది, కనీసం ఒక 4 ఏళ్ళు కూడా వాడకుండా మళ్ళీ మారిస్తే మా వాడు తిడతారు, అందుకే వాడుతున్నాను అనమాట. సో మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే వేరే కంపెనీ ఏదైనా తీసుకోండి. ఇదైతే పీజియన్, నాకు అంతగా ఏం నచ్చలేదు అది. తర్వాత గ్యాస్ అంతా క్లీన్ చేసేసాను, షింక్ అంతా కడిగేసాను, పప్పు రుబ్బేసాను. తర్వాత డిష్ వాషర్లో కొన్ని షింక్లో సామాన్లు మళ్ళీ డిష్ వాషర్లో పెట్టేసా. ఉదయం మళ్ళీ ఇంకొక రౌండ్ అయితే వేస్తానన్నమాట. సో అది అలా మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఇంకెళ్ళి నిద్రపోవడమే. సో అలా అవుతుందండి నా నైట్ రొటీన్ అంతానా. సో చూశారు కదా, సో మీకు చాలా వీడియోస్లో చూపించే ఉంటానులేండి, కానీ నా నైట్ రొటీన్ చాలామంది బాగుంటుంది అక్క అని అంటారు, సో అందుకే షేర్ చేశాను. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూశారు కదా వ్లాగ్, ఇంకా రెసిపీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.